హలో అందరికీ, తిరుమలలో ఉన్న పాప వినాశనం టెంపుల్కి అయితే పోతా ఉన్నామండి. ఎప్పుడు ఫుల్గా జనాలు అయితే ఉంటారు ఇక్కడ. డైరెక్ట్ బస్సులో కూడా రావచ్చండి తిరుమల నుంచి. ఇక్కడ నుంచి కిందికి స్టెప్స్ కూడా ఉంటాయి, అలాగే వెహికల్లో పోవడానికి రూట్ కూడా ఉంటుంది. బండి దిగిన తర్వాత కిందికి వెళ్ళే రూట్ అంతా అన్నీ అమ్ముతూ ఉంటారండి. మ్యాంగోస్, అలాగే పాప్కార్న్, స్వీట్ కార్న్ అలాంటివన్నీ, అలాగే ఆడుకునేటివి పిల్లలకి సంబంధించినవి అలాంటివన్నీ ఉంటాయి. బ్యాంగిల్స్, అలాగే బీడ్స్ ఉంటాయి కదా, ముత్యాలు, పగడాలు అలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. మేము కొంచెం ఎర్లీ మార్నింగ్ వచ్చాము కాబట్టి కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేయలేదు. ముఖ్యంగా ఇక్కడ చాలా అందంగా ఉండేది మాత్రం హ్యాండ్ బ్యాగ్స్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి, మనకైతే టౌన్లో ఎక్కడ దొరకవు. తర్వాత తినేటివి అయితే చాలా రకాలు అమ్ముతూ ఉంటారు. మా బాబుకి ఇష్టమైన నేరేడు పండ్లు అయితే తీసుకున్నాను, అలాగే స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాను. కొంచెం ఏవైనా తింటూ వెళ్తే అలసట అనిపించదు. ఏదైనా ఎక్కేది స్టెప్స్ ఎలా ఉన్నా కూడా ఈజీగా ఎక్కుతారు పిల్లలు ఉన్నట్లయితే. మా బాబు నేను తిరుమలలో తిరిగిన వాటన్నిటిలో కంటే పాప వినాశనంలో చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి, ఇక్కడ చాలా రకాల బుక్స్ అయితే భగవద్గీతకి అలా సంబంధించినవి చాలా అమ్ముతున్నారు. మ్యాంగోస్, అలాగే చిన్నపిల్లల బట్టలు అయితే చాలా బాగున్నాయి. దీనికి స్పెషల్ ఏమంటే పాప వినాశనం అనే పేరులోనే ఉంది. మనం ఏమైనా పాపాలు చేసింటే ఈ నీటిని తలపైన చల్లుకోవడం కానీ ఇక్కడ స్నానం చేసినట్లయితే మన పాపాలన్నీ తొలగిపోతాయని ఇక్కడ బాగా నమ్ముతారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఏదైనా మొక్కుకున్నా కూడా మంచిగా నెరవేరితే కూడా మళ్ళీ వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. ఇక్కడ ఈ వాటర్లో మునిగేసి బట్టలు అవి మార్చుకోవడానికి సపరేట్ రూమ్స్ కూడా ఉంటాయి. లోపలే చిన్న టెంపుల్ కూడా ఉంటుందండి, దర్శనం చేసుకొని వస్తారు. ఆ నీళ్ళని తలపైన చల్లుకోవడం లేకపోతే నీళ్ళలో మునగడం అవి అయిపోయిన తర్వాత ఇక్కడ దర్శనానికి వెళ్తారండి. లోపల ఉండేది గంగాదేవి అమ్మవారు. దర్శనం అయిపోయిన తర్వాత కూడా మా బాబు మళ్ళీ మునుగుతానని వెళ్ళాడు. ఎలాగూ మునిగాడు కదా అనేసి కాసేపు ఆడుకొని ఇచ్చాము. మొత్తం దర్శనం అంతా చేసుకుని వెళ్ళిపోతున్నాము రిటర్న్. ఈ ప్రదేశానికి గుర్తుగా ఒక చిన్న బొమ్మ అయితే కొనిపించాము. ఇది చూడండి చాలా బాగుంది. కాకపోతే ఏబిసిడీలన్నీ పడేస్తాడు ఇంటి నిండా, అందుకని తీసుకోలేదు. బొమ్మ కొనిపించేసరికి సైలెంట్గా ఆడుకుంటూ వెళ్తున్నాడు. అలాగే ఇక్కడ చూడండి ముత్యాలు, పూసలు, బ్యాంగిల్స్ అలాంటివి అమ్ముతారు. చాలా బాగుంటాయి. ఎవరైనా వస్తే ఖచ్చితంగా చూడండి. చిన్న పిల్లలకు ఆడుకోవడానికి బుడిగలు అంటాం కదా, అవే ఇవి. చిన్న చిన్న గరిటెలు, చిన్న చిన్న ఇడ్లీ పాత్రలు అన్నీ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడ. ఈ తిరుమలలో పైన ఉండే ప్లేసెస్లో వెరీ ఫేమస్, చాలా బాగుండేదంటే హ్యాండ్ బ్యాగ్స్ అండి. నాకైతే చాలా బాగా నచ్చుతాయి. పైకి ఎక్కి దిగి చాలా అలసిపోయాము, అందుకని సమోసా, ఉద్దివడ అవి కొనుక్కొని తినేసి బయలుదేరాము. ఇక్కడ ఫోన్పేలు అయితే పనిచేస్తాయండి, మొబైల్స్ ఎంత అడవిలో అయినా కూడా. అలా కడుపు నిండా తిని కాఫీ తాగేసి బయలుదేరిపోయాము. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఈసారి తిరుమల ట్రిప్ అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. చాలా హ్యాపీగా వెళ్ళాము. వెళ్ళేటప్పుడు రిటర్న్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.